రఘురామరాజు గారు నమస్కారం.
నమస్తే వెంకటకృష్ణ గారు, చాలా రోజులు అయిపోయింది మనం ముఖాముఖి కూర్చుని.
అవును, మీరు డిప్యూటీ స్పీకర్ అవ్వడం వల్ల కొన్ని ఉంటాయి కదా రిజర్వేషన్స్, కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, అందుకని
అవునండి, ఇప్పుడు నేను బాధితుడిగా మాట్లాడుతున్నా,
అంతకుముందు మీరు స్వేచ్ఛగా ఉండేవారు, ఇప్పుడు ఆ స్వేచ్ఛ లేదు మీకు, పదవి వల్ల స్వేచ్ఛగా లేరు మీరు.
క్షతగాత్రుడిగా మాట్లాడుతున్నా.
అయినా సరే మీరు బాధితులు కాబట్టి మీరు స్వయంగా ఒక ఐపీఎస్ అధికారి మీద మీరు కంప్లైంట్ చేశారు కాబట్టి అది ఆ కంప్లైంట్ మీద ప్రభుత్వం ఎంక్వైరీ కూడా వేసింది.
అవునండి, అవును
ఇద్దరు సీనియర్ అధికారులని అది విచారణకు ఆదేశించింది వీళ్ళ మీద. సో అందుకని మిమ్మల్ని నేను అడగడం, మీరు ఇవాళ లైవ్లోకి రావడానికి ఒప్పుకున్నందుకు ముందుగా మీకు
అవునండి,
కృతజ్ఞతలు. సో ఏంటి అంటే మీరు సొంతంగా ఏమైనా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, ఏమన్నా ప్రైవేట్ డిటెక్టివ్ ఏజెన్సీ లాగా ఏర్పాటు చేసుకున్నారా?
thank you sir. అంటే ఏమవుతుందంటే సార్, నాలాంటి బాధితులు ఈ దుర్మార్గులకి బారిన పడ్డ వాళ్ళు చాలామంది ఉండి ఇప్పుడిప్పుడు ధైర్యంగా బయటకు వస్తున్నారు. సో నేను అలాగే ఒక దారుణమైన సునీల్ వంచితుడు, ఒక అతను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, అతను 9 లాజిక్ టెక్నాలజీస్, ఇది ఓపెన్గా నేను అతని సెల్ నెంబరు, అతనికి జరిగిన అన్యాయం అంతా కూడా నేను క్లియర్గా రాస్తే, ఇవాళ సునీల్ కుమార్ ఫోన్లో మాట్లాడాడంటే నా ఫోన్కి అతని దగ్గర నుంచి, ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చినట్టు ప్రూవ్ చేస్తే ఏదో సమ్ ఛాలెంజ్ టైపు, ప్రూవ్ చేయకపోతే అతను ఏదో చర్యలు తీసుకుంటా అంటే బోర్డు చర్యలు తీసుకోవా, ఎవడు కాదన్నాడు. We have all the evidences. ఇప్పుడు మాట్లాడేవాడు సునీల్ కుమార్ ఫోన్లోంచి మాట్లాడతా అండి, పెద్దిరాజు అని ఒక ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి కాల్ వచ్చింది, ఆ పెద్దిరాజు నెంబర్ నుంచి ఫోన్ వచ్చినట్టు all the details were there. So అందులో మాట్లాడాడు. సో ఇప్పుడు సిఐడి నుంచి కాల్ వచ్చింది. సో ఆ ఫోన్లో ఫోన్ పెద్దిరాజుది, that doesn't mean Sunil ఫోన్లోంచి లేనంత మాత్రాన అతను తీసుకోబోయే చట్ట క్రిమినల్ చర్యలకు బాధ్యులు అవుతారు అంటే ఏంటి, ఎవడు బెదిరిస్తున్నాడు? మొత్తం ఎవిడెన్స్లన్నీ ఉన్నాయి, దొరికేసాడు అక్కడ క్లియర్గా. అక్కడ ఇది చాలా క్రూషియల్ వెంకటకృష్ణ గారు, ఇది వినాలి, ఇది ఒక గొప్ప క్రైమ్ స్టోరీ. ఇది క్లియర్గా చెప్తున్నా. అడియన్స్ టెక్నాలజీస్ అనే ఒక గుజరాత్ కంపెనీకి సిఐడి వాళ్ళు ఒక మోడర్న్ టెక్నాలజీ గురించి సమ్ ఎక్విప్మెంట్కి వీళ్ళు ఒక సాఫ్ట్వేర్ తోటి కలిపి ఎక్విప్మెంట్కి ఆర్డర్ ఇవ్వటం జరిగింది.
సప్లై ఆర్డర్ ఇచ్చారు.
అడియన్స్ టెక్నాలజీస్ Adience Technologies is a Gujarat company. వాళ్ళకి కాంట్రాక్ట్ వాల్యూ ఎంతో తెలియదు, కానీ వాళ్ళు 9 లాజిక్ టెక్నాలజీస్ అనే హైదరాబాద్ బేస్డ్ కంపెనీకి, వాళ్ళకి ఐసిఐసిఐ బ్యాంక్లో అకౌంట్ ఉంది, వాళ్ళకి 1.5 క్రోర్కి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది ఈ ఎడియన్స్ టెక్నాలజీస్ అన్నవాళ్ళు. వీళ్ళు వర్క్ అంతా కంప్లీట్ చేసి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ముందు ఇనిషియల్గా సమ్ క్లోజ్ టు 75 lakhs, మళ్ళీ రేపొద్దున 75 lakhs కాదు అది 70 lakhs, ఇది 5 లక్షల తేడా వచ్చినందుకు నేను చర్యలు తీసుకుంటానని మళ్ళీ బెదిరిస్తాడేమో సునీల్ కుమారు. అందుకని it's close to 75 lakhs, అనా పైసలతో సహా నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నేను చెప్పేది అరౌండ్ క్లోజ్ టు 75 lakhs ఇనీషియల్గా అతనికి 9 లాజిక్కి ఎడియాన్స్ నుంచి పేమెంట్ వచ్చింది. ఆ తర్వాత పేమెంట్ రాలేదు. ఒక కొన్ని రోజుల తర్వాత ఇతనికి తెలిసింది ఏంటంటే ఒక ఫేక్ అకౌంటు అద్దంకిలో యాక్సిస్ బ్యాంకులో, ఆ అడ్రస్ కూడా చెప్తా, Door number 7-32 Ramakuru village, J Pangaluru mandal, Veeranjaneya స్ట్రీట్లో ఉండే జయకృష్ణ, కల్లూరి జయకృష్ణ అనే వ్యక్తి. ఈ కల్లూరి జయకృష్ణ ఎవడంటే సునీల్ కుమార్కి ఈ తులసి అన్నోడు చెంచాగాడైతే ఈ తులసి చెంచా ఈ కల్లూరి జయకృష్ణ. ఈ కల్లూరి జయకృష్ణ ఒక ఫేక్ అకౌంట్ 9 లాజిక్ టెక్నాలజీస్ అన్న పేరు మీద ఓపెన్ చేశాడు. అతని పేరు మీదే ఓపెన్ చేశాడు. అతని ఊరు రామకూరు, వీళ్ళు నైబర్స్ అనమాట. ఈ తులసి అతను నైబర్స్. ఆ రామకూరు వాసి, జే పంగులూరు మండలంలో ఉన్న రామకూరు వాసి ఇతను సొంత అడ్రస్ ఇచ్చి యాక్సిస్ బ్యాంక్లో మేనేజర్ని మేనేజ్ చేసి ఒక అకౌంట్ ఓపెన్ చేశారు. ఈ ఎడియన్స్ టెక్నాలజీస్ నుంచి ఇతనికి రావాల్సిన డబ్బులు ఆ ఫేక్ అకౌంట్లోకి తీసుకుని వీళ్ళు ఖర్చు పెట్టారు. మధ్యలో ఇతనికి ఈ పెద్దిరాజు అన్నోడు ఫోన్ చేసి ఒకసారి మీరు రండి అని వాళ్ళ డీజీ గారు కూడా చెప్పమన్నారు, రండి అని చెప్పి ఇతను గుంటూరులో సిఐడి ఆఫీస్కి రమ్మని, ఇదిగో ఆ పక్క రూమ్లోనే కావాలంటే చూసుకో, ఇరిగిపోయిన మంచం ఉంటుంది, ఇంకా చాలా సామాన్లు తెలుస్తాయి, రఘురామకృష్ణరాజునే బాధేశారు ఆ రూమ్లో, నువ్వెంత అని అతను ఏదో మామూలుగా ఏదో కాఫీకి రమ్మంటే వెళ్ళిన అతన్ని టార్చర్ చేసి బ్లాంక్ ఏదో సమ్ మ్యాటర్ టైప్ చేసుకున్నారు, అది చేతితోటి మూసి ఈ కింద సంతకాలు పెట్టన్నారు. సంతకాలు పెట్టంటే దేనికి నేను చదవకుండా సంతకాలు పెడతామంటే, పెట్టకపోతే గంజాయి కేసు పెడతానన్నారు. గంజాయి కేసు ఎలా పెడతారంటే, నువ్వు కారులో వచ్చావు, కింద నీ కారు ఉంది, ఆ కారులో నార్కోటిక్ పెడతాం, నిన్ను నీ వైఫ్ని అరెస్ట్ చేస్తాం, నీ కొడుకు ఎటు కాకుండా అయిపోతాడు, నువ్వు సంతకం పెట్టు అని సంతకాలు పెట్టించి, తర్వాత నాకు ఆ కాగితాలు ఇవ్వండి అంటే నీకు తర్వాత ఇస్తాను ఆ కాగితాలు అని చెప్పి, అదేంటంటే ఈ ఏదైతే ఫేక్ అకౌంట్ వీళ్ళు ఓపెన్ చేసి ఆ డబ్బులు అడియాన్స్ నుంచి డబ్బులు తెచ్చుకున్నారో ఆ అకౌంట్ ఇతనే ఓపెన్ చేసినట్టుగా ఒక సంతకం. ఎంత పిచ్చి వాళ్ళు కాకపోతే ఇప్పుడు అక్కడ కల్లూరు జయకృష్ణ అన్నాడు ఓపెన్ చేశాడు, జయపంగులూరు అడ్రస్ ఇచ్చి అక్కడ క్లియర్గా ఉంది, అయినా సరే they wanted him to own it. ఇది నేనే ఇలాగ అకౌంట్ ఓపెన్ చేసినట్టుగా రాసుకుని, ఆ తర్వాత మరి ఆ గుజరాత్ వాడు ఏమన్నా ప్రెషర్ పెట్టాడేమో, ఈ ట్రాన్సాక్షన్ నేను మళ్ళీ వేరే అకౌంట్లోకి ఇచ్చినట్టు చూపెట్టారు, ఇది నాకు ఇబ్బంది అవుతుందంటే దాన్ని లెజిటిమైజ్గా మళ్ళీ ఏం చేశారంటే ఈ వ్యక్తి దగ్గర నుంచే కొంత క్యాష్ వెనక్కి తీసుకుని, అంటే ఒకేసారి 70 లక్షలు చిల్లరేస్తే ఆ బ్యాలెన్స్ పేమెంట్ మళ్ళీ వాళ్ళు అది కూడా మింగేస్తే ఏమవుతుందని ఇతను 10 లక్షలు ఒకసారి, 20 లక్షలు ఒకసారి ఇచ్చి అలా ఇచ్చుకుంటూ వెళ్తే వీళ్ళు ఆ క్యాష్ని మళ్ళీ అదే అకౌంట్లో డిపాజిట్ చేసి ఆ ఫేక్ అకౌంట్లో, ఈ fake account of nine logic నుంచి real account of nine logic ICICI బ్యాంక్కి మళ్ళీ రెమిట్ చేశారు.
ఓకే.
అల్టిమేట్గా ఈ క్యాండిడేట్ 70 లక్షలు 75 లక్షలు నొక్కేశాడు సునీల్ కుమార్ అండ్ కో. ఈ తిరిగి రీపే చేసినట్టు చూపెడతాం కోసం మళ్ళీ అతని దగ్గరే డబ్బులు తీసుకుని ఈ డ్రామా అంతా ఆడాడు. ఇప్పుడు ఈ తులసి అన్నవాడు సునీల్ కుమార్ ఇతన్ని అడ్వైజర్గా, లీగల్ అడ్వైజర్గా తీసుకున్నాడు. ఈడేమో ఆ గవర్నమెంట్ కార్లు, పోలీస్ కార్లు వేసుకుని తిరిగేసేవాడు. ఈ జయకృష్ణ అన్నాడు కూడా తిరిగేసేవాడు అంట. ఈ జయకృష్ణ.